అంటే మీరు ఇంతకు ముందు కూడా ఇండస్ట్రీలో ఉన్నారండి? అంటే ఈ స్పెల్ కాకుండా
ఉన్నా సార్, ఉన్నా. ఉన్నా. నేను 90sలో ఒక మంచి కార్పొరేట్ కంపెనీ లాంటి దాన్ని జాబ్ వదిలిపెట్టి అప్పుడు లిక్కర్ ఇండస్ట్రీలో ఉండేవాడిని. జగజిత్ ఇండస్ట్రీస్ అని మన వివా మాటో ఉన్నాయి కదా.
అవునండి.
వాళ్ళ food division, liquor division, Aristocrat whisky ఉంది.
అవును, అరిస్టోక్రాట్ విస్కీ.
అరిస్టోక్రాట్ విస్కీ కంపెనీకి నేను విశాఖపట్నంలో బేస్ చేసుకుని 3 జిల్లాలు చూసేవాడిని. విజయనగరం అండ్ శ్రీకాకుళం కూడా.
ఓకే.
ఎవ్రీ మంత్ ట్రావెల్ చేసేవాడిని 3 జిల్లాలు.
ఓకే.
ఆ రకంగా ఉన్నప్పుడు అక్కడ నేను మిశ్రా గారు మా గురువు గారు.
ఓకే.
గమ్మత్తైన జీవితం అది కూడా. నటన చేయాలని అప్పుడు సీరియస్ కాదు. వేమూరి సత్యనారాయణ గారని వంశీ గారు అసోసియేట్.
అవును, సత్యం గారు.
సత్యం గారు వాళ్ళు లేడీస్ టైలర్ పెద్ద హిట్ అయిన తర్వాత మహర్షి సినిమా తీయడానికి వైజాగ్ వచ్చారు. నేను అదే టైం రోజు సాయంత్రం పాటు బీచ్లో ఉండేవాళ్ళం ఫ్రెండ్స్ తోటి. SD motor cycle style. అప్పుడే వెంకటేష్ గారు వచ్చిన కొత్త బ్యాగీ బనీళ్ళు కొంచెం మార్కెట్లో రాణిస్తున్న రోజులయ్యి.
ఓకే.
ఆ స్టైల్లో ఉండేవాళ్ళు, జీన్ ప్యాంటు పాయింట్ షూ అంతా.
ఓకే.
SD vehicle. సాయంత్రం పూట కిలకిలమంటామంటే ఈ కారు వచ్చి ఆగింది. తమ్ముడు సత్యం గారు, వేమూరి సత్యనారాయణ గారు అంతా దిగారు. ఆయనకి ఆ చీకట్లో మనం మెల్లమెల్ల మెరిసాం. ఇంకా అప్పుడు చొక్కలు వచ్చినట్టు లేవు, మనం మెరిసాం. ఆ కుర్రోడిని రమ్మని ఇటు అన్నారు. తమ్ముడు సత్యం గారు వచ్చి, నా పేరు తమ్ముడు సత్యం అండి, మేము స్రవంతి మూవీస్ నుంచి వచ్చాము, మా ప్రొడక్షన్ డిజైనర్ సత్యనారాయణ గారు రమ్మంటున్నారు అన్నాడు. సరే ఈ లోకల్ వాళ్ళం కదా, ఇక్కడ లొకేషన్స్ అడుగుతారేమో. అప్పటికి సినిమా అంటే విపరీతం పిచ్చే, సినిమా చూడటం పిచ్చి.
అదేలే.
ఇది నమస్తే సార్, నా పేరు మహేష్ అని సెకండ్ ఇచ్చారు. ఏమగానే మీరు సినిమాలు యాక్ట్ చేశారా అన్నారు. ఒక్కడికి వెనకపడింది. నేనా అన్నా, మీరే అన్నారు. లేదు సార్, నా జీవితంలో ఇప్పుడు స్టేజ్ కూడా ఎక్కలేదన్నా. మీకు ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. సెకండ్ ప్రశ్న. మహేష్ ఉందని చెప్పు చూద్దాం అని. ఎందుకంటే లేడీస్ టైలర్ మ్యాసివ్ హిట్ కదా.
Massive hit.
అంటే సార్ ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు సార్ నాకు, బట్ కొన్ని చాలా బ్యాడ్ మూవీస్ చూసినప్పుడు మాత్రం ఈ పార్టీ యాక్టింగ్ నేను చేయలేనా అనిపిస్తుంది అంతే అన్న. మీరు చేసే ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి, వంశీ గారు ఇక్కడ ఉన్నారు పరిచయం చేద్దాం అన్నారు. వెళదాం వెళదాం వెళ్దామని. అప్పుడు వంశీ గారు అంటే ఇప్పుడు రాజమౌళి, సుకుమార్ గారు అంత గ్లామర్, క్రేజ్.
మంచి క్రేజ్.
సచిన్ గారు కారు మీరు ఫాలో అయ్యి గెస్ట్ హౌస్కి వెళ్ళాం. ఆ చీకట్లో ఈయనకి నచ్చే కానీ వెళ్తున్న ఆయనకి నచ్చలా వంశీ గారికి. ఇప్పుడు ఎందుకు ఈయన మనకి వేస్ట్ క్యాండిడేట్ అన్నాడు అన్నాడు ఆయన. సచిన్ గారు మీరు చూస్తారని తెచ్చి పిలిపిద్దామని. నాకు అందరూ కొత్త ఆర్టిస్ట్ పెట్టేసి అనుకున్నాం మనం, ట్రైనింగ్ కూడా ఇచ్చేసాం కదా, ఓ పని చేయండి, ఈయనకి మేకప్ టెస్ట్ చేసి ఫొటోస్ చూపించండి నాకు చూద్దాం అని అన్నారు. నెక్స్ట్ డే వాళ్ళ సూర్యదేవర నాగేశ్వరరావు అని రాజేంద్ర ప్రసాద్ గారు పర్సనల్ మేకప్ చేశాడు మేకప్.
అవును, నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు తెలుసు మీకు?
తెలుసండి.
సూర్యదేవర నాగేశ్వరరావు గారు ఫస్ట్ టైం నాకు మేకప్ వేశారండి.
ఆ మేకప్ ఫోటో చూస్తున్నా ఏమో నా మధ్య పోయింది. ఇంత అందగానే అనుకున్నాను, ఎంతకాలం తెలియదు నా ఇంత అందాలు అబద్ధం చెప్తున్నా ఏంటి, ఎంత అందగానే నేను అనుకుని. ఒక ఫ్రేమ్లో రాజశేఖర్ గారు లాగా, ఒక ఫ్రేమ్లో కమల్ హాసన్ లాగా అనిపించింది నాకు, నాకే.
అదేలే.
అండ్ మేకప్ అంత వేరియేషన్ ఫస్ట్ టైం తెలిసింది.
అవునులేండి.
ఇంత చేంజ్ ఉంటుందా, ఫోటోజెనిక్ అవుతామా, లేకపోతే ఎప్పుడు ఇంత అందంగా కనిపించలేదు ఏంటి, మేకప్ వల్ల షైనింగ్ అది. మొత్తానికి అది మొత్తం మతి తిప్పింది మేకప్. అక్కడి నుంచి నేను మా ఫ్రెండ్ సర్కిల్లో నేను ఫస్ట్ వుడ్ బి స్టార్ అయిపోయా.
Would be star.
నేను నాకు బర్నింగ్ స్టార్ నేను. ఇక నా కోసం వైజాగ్లో ఏ గెస్ట్ హౌస్లో ఏ యూనిట్ దిగిందో సంచిని సేకరించే డ్యాగర్లో తయారైపోయినాయి. మహేష్ బలం గెస్ట్ హౌస్కి విశ్వనాథ్ గారు వచ్చారంట. ఈ గెస్ట్ హౌస్లో కల్లూరు సినిమా థియేటర్కి ఈయన వచ్చాడు, రఘు గారు, ఎంవి రఘు గారు వచ్చారు. ఆ ద్రోణంరాజు శ్రీనివాస్ గెస్ట్ హౌస్ ఉంది కదా, ఆ గెస్ట్ హౌస్లో అని చెప్పి అంటే మళ్ళీ నన్ను మళ్ళీ చలో అంటే మళ్ళీ నలుగురు బయలుదేరాం.
అవును,
వెళితే రఘు గారు వచ్చారు, డైరెక్టర్ కలవడానికి వచ్చామని లోపల పిలిస్తే ఆయన వచ్చాడు. ఆయన పిలిపించారు గెస్ట్ హౌస్ వాళ్ళు, వచ్చాడు ఆయన. సార్ నా పేరు మహేష్ అండి, ఇట్లాగా వేము సత్యనారాయణ గారు. ఎందుకంటే రఘు గారు కాన్ఫిడెన్స్గా నేను వెళ్ళిన కారణం వంశీ గారు అసోసియేట్ కదా కెమెరా.
ఎస్ ఎస్.
ఆ కాన్ఫిడెన్స్ తోటి ఆయన పేరు చెప్పగా ఈయన అయ్యో దొరికాడా హీరో అనుకుని ఎత్తుకుంటాడని నా ఏదో ఆలోచన. వెళ్ళి నేను గర్వంగా ఈయన కార్డు వాడా, వేము సత్యనారాయణ గారు నన్ను అడిగాడు సార్, వంశీ గారు కూడా పరిచయం చేశారు. అంటే బాగుంది మీ పర్సనాలిటీ, హైటు, వాయిస్ అంతా బాగుంది, నేను కూడా అందరూ కొత్త వాళ్ళతో చేస్తున్నాం, 20 డేస్ నుంచి ఇక్కడ వర్క్షాప్ పెట్టాము, మీరు అప్పుడు వచ్చినట్టు లేదు కదా అన్నాడు. రాలేదు సార్, ఇప్పుడు తెలుసు నాకన్నా. ఈ సినిమాలో మీకు ఏం అవకాశం ఉండదు సార్, మీరు ట్రై చేయండి, అన్నీ బాగున్న లక్షణాలు ఉన్నాయి మీ దగ్గర, జంధ్యాల గారు వంశీ గారు వస్తుంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తారు, మీకు స్టేజ్ ఎక్స్పీరియన్స్ ఉందా అని ఒక ప్రశ్న వేశాడు ఆయన. దెబ్బకి చంపపెట్టులో అనిపించింది నాకు అది. లేదు సార్ అన్న. అన్నీ ఉన్నాయి కదా, అది కూడా ట్రై చేయపోయారా, కొంచెం అనుభవం వస్తే మీకు మంచిదే కదా, ఫెయిల్ కాకుండా ఉంటారు అక్కడ అని ఒక సలహా ఇచ్చి వెళ్ళిపోయారు. అప్పుడు నాకు కనువిప్పు కలిగింది. మనం ఏదో అందసందాలో పర్సనాలిటీ అనుకుంటున్నాం కానీ అసలు మన దగ్గర క్వాలిటీ ఉందా లేదా, రేపు కెమెరా ముందు నిలబెట్టి డైలాగ్ చెప్పమని చెప్పగలమా లేదా,
అప్పుడు డౌట్ స్టార్ట్ అయింది.
అప్పుడు స్టార్ట్ అయింది. అసలు ముందు మనం ఎక్కడన్నా ట్రైనింగ్ పొందాలి, నేను సమర్థుడని నా నమ్మకం కలగాలి అని దాంతో ఆలోచిస్తున్న వేళ
ఎస్ అందగాడిని నమ్మకం వచ్చింది.
అందుకని నమ్మకం మేకప్ ఇచ్చింది,
మేకప్ ఇచ్చి
అది మేకప్ ఇచ్చింది. ఇప్పుడు చెప్పగల లేదు, మోగొండా మహానటుండా అనేది నా తెలియాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఈ స్వర్ణ కమలం సినిమా తీయటానికి విశ్వనాథ్ గారు వైజాగ్ వచ్చారు మళ్ళీ.
అవును. ఎస్ ఎస్
ఇక మన వేట కొనసాగుతుంది. మనం నాను IT దాడులాగా, బర్నింగ్ స్టార్ IT దాడులాగా ప్రతి గెస్ట్ హౌస్లో దాడి చేసేవాడిని సినిమా వాళ్ళ మీదకి.
బర్నింగ్ స్టార్ కదా అప్పుడు.
అట్లా ఒక రోజు లాన్లో ఈయన కేఎస్టి సాయి గారు అని బాపట్ల పెద్ద డైరెక్టర్ ఆయన, స్టేజ్ డైరెక్టర్ సాయి గారు, పిఎల్ నారాయణ గారు అసోసియేట్ ఆయన, జగన్నాథ రచక్ర బ్రహ్మాండంగా ఆడేవాడట.
అవును, అవును సాయి గారు, అవును,
ఆయన నన్ను నా గెటప్ చూసి మద్రాస్ ఆర్టిస్ట్ అనుకున్నారు. అంటే మద్రాస్ నుంచి పట్టుకొచ్చిన ఒక కుర్ర ఆర్టిస్ట్ అనుకున్నారు. ఏమండి మీరు ఆర్టిస్టా? కాదన్న దానికని చెప్పి అవును సార్ అన్నా. మద్రాస్ నుంచి వచ్చారా అన్నాడు. మీ అమ్మాయి మద్రాస్ లోకల్ అన్న. దీంట్లో ఏ వేషాలు అడిగాడు ఆయన. వేషం నేను చేయలేదు సార్, చేయాలి ప్రయత్నం చేస్తున్నా, డైరెక్ట్గా కావడం వచ్చాను. మీరు సార్ అన్న, నా పేరు కేష్టి సాయి ఇట్లా అని చెప్పొచ్చు. ఆయన వేషం చేస్తున్నా చిన్నది అని. ఇక నా గుచ్చి నేను లేపు నా పక్క చేయలే సార్. ఇక్కడ నన్ను ఇట్లా అడిగారు, ఈ చరిత్ర చెప్పా, వేమూరి సత్యనారాయణ ఎపిసోడ్ చెప్పి, ఇప్పుడు నేను నటుడు అవునో కాదో తెలుసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సార్. ఇక్కడ ఏమన్నా ఒక 6 నెలలు ట్రైనింగ్ ఇచ్చేవాడు ఉన్నారా అంటే, నీకు ఇద్దరు ఉన్నారా అయ్యా, కృష్ణ చైతన్య, మిశ్రో. కృష్ణ చైతన్య అయితే నీ తాగి నువ్వు అమ్మే ముందు తన సగం తాగుతాడు, మిశ్రో అయితే ఈ పాట నిలుపుతాడు. అంటే మిశ్రో గారు ఎవరు సార్ అన్న, మీ మరో చేతుల్లో ఉన్నాడు కదా ఆయనే మిశ్రో అన్నాడు. సార్ ఆయన ఎక్కడా సార్ అన్న, ఇవన్నీ ఆయనే చెప్పాడు.
మొత్తం
పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీ, నువ్వు పోర్ట్ ట్రస్ట్కి వెళ్ళి మిశ్రో అంటే చెప్తారు, ఎక్కలు అన్నాడు.
మొత్తం బయోడేటా అంతా చెప్పేసాడు.
చెప్పేశాడండి. Next day port trust Attack వెళ్ళి ఇక ఫోర్త్ ఛాంబర్లో మా గురుగారు ఉన్నారు.
Attack.
వెళ్ళి మిశ్రో గారు అంటే ఇప్పుడు ఉన్నాడే బయటికి వెళ్ళాడు అన్నారు. ఎదురు చూస్తుంటే టింగ్ టింగ్ వస్తున్నాడు ఈయన. అరే ఈడేరా ఈడేరా, ఆ సినిమాలో ఉన్నాడు, ఈ సినిమాలో ఉన్నాడు, అందమైన అనుభవంలో ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పి మేము అనుకున్నాం. సార్ నమస్తే, నా పేరు మహేష్ అని ఆయన పరిచయం చేసుకున్నా. తీసుకుని మొత్తం మళ్ళీ చెప్పేశా. అదే టైంలో ఆయన భలే పెళ్ళైన ఒక నాటకం టేకప్ చేస్తున్నారు. ఒక జమీందారు వేషానికి ఆర్టిస్ట్ దొరకట్లే ఆయనకి.
ఓ
నా అదృష్టం అది, దొరకలా. వెతుకుతున్నాడు ఎవరు అందరూ. వైజాగ్ అంటే కళాకారుల నిలయం అది, ఫుల్ అందరూ బిజీగా ఉంటారండి నాటకాలతో.
ఫుల్గా కదా, అవును,
5-6 టీంలు వస్తాయి. ఆ టైంలో నేను వెళ్ళి అడగడంతో ఆయన వీడి పర్సనాలిటీ బాగుంది, వీడు ఉపయోగపడతాడని ఆలోచన వచ్చేసాడు. ఆయన వచ్చేసి, అయ్యా మీరు సాయంత్రం రైల్వే దీని దగ్గర గూడ్స్ వ్యాగన్ దగ్గర మీరు వచ్చి రండి కలుద్దాం అన్నారు. నేను వెళ్ళా. అప్పటికి ఒక ఆయన నిలబడి పెద్ద మనిషి, మిస్టర్ గారు సువేగంగా వచ్చాడు. ఆ పెద్ద మనిషి పరిచాడు, ఈయన మహేష్ అని ఆ కేస్టీ సాయి పంపించాడండి నా దగ్గరికి, ఈ కుర్రోడికి యాక్టింగ్ ఇష్టం అతనికి, ఎవరు ప్రొడ్యూసర్ అడిగాడంట, అది ఇదని చెప్పి చెప్తా ఉన్నాడు. దీంట్లో ఏ వేషం అండి అని ఆయన అన్నారు. అంటే చూద్దాం గరుడాచలం నాయుడు వేషం చూద్దాము అంటే మనం పరిషత్తుకి వెళ్తాం కదా సార్ అన్నాడు ఆయన. చూద్దామండి, విషయం ఉంటే తీసుకుందాం లేదా పంపించేద్దాం అన్నాడు. అని ఈయన ప్రసాద్ అని మా ఆర్టిస్ట్ అని చెప్పి వైజాగ్ ప్రసాద్ గారిని పరిచయం చేశాడు.
ఓకే,
ఆయన షిప్ యార్డ్ ఎంప్లాయ్ అప్పుడు. అట్లా ఫస్ట్ డే అంటే మీకు అయ్యా మీకు రాయలసీమ స్లాంగ్ తెలుసా అని అడిగాడు మిశ్రా గారు. ఫస్ట్ డే మాటలు మాయి. నాకు రాయలసీమ స్లాంగ్ ఇదేని తెలియదు కానీ ఉండు సార్, రాయలసీమ నుంచి ఇక్కడ వచ్చి బార్ పెట్టిన అప్పుడు బ్లాక్ డాగ్ బార్ రెస్టారెంట్ ఉండేది జగదాంబ కాంపౌండ్లో, చిత్రాలయ పక్కనే,
ఓకే, చిత్రాలయ పక్కన. Okay,
black and white ఇది ఉండేది, Black Dog.
Okay,
Black Dog bar and restaurant ఉండేది. వేణుగోపాల్ రెడ్డి అని, is from Nellore అండి.
ఓకే,
అట్లా రెస్టారెంట్ ఓనరు వేణుగోపాల్ రెడ్డి గారు అని ఉన్నారు సార్, ఆయన మాట్లాడేది ఇమిటేట్ చేస్తాను మీకు అన్న, చెప్పండి అన్నాడు. ఏందయ్యా మహేష్, ఆర్డర్ పట్టుకుపోయినావో, ఏసీ విస్కీ సప్లై చేయలేదు ఏంది, ఫుల్స్ లేవయ్యా, పులుసు పంపించు అంటే ఆయన ఏదో రెండు ముగ్గురు చెప్పేశా. విషయం ఉందండి అని చెప్పి ఆయన లడ్డూలా దొరికారని ఆనందపడ్డాడు ఆయన. అట్లా తొలిసారిగా మిశ్ర గారి టీంలో భలే పెళ్లి నాటకంలో విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో 86లోనూ ఎప్పుడో రంగప్రవేశం చేశా.
భలే పెళ్లి నాటకం.
దాంట్లో ముసలి జగ్గయ్య మన గుమ్మడి గారిలాగా జమీందారు వేషం, ఈయన కుర్రపాత్ర వైజాగ్ ప్రసాద్ గారు. అది మంచిగా బెస్ట్ డైరెక్షన్ వచ్చిందండి. మా ఇంకో ఆయనకి బెస్ట్ కమెడీని వచ్చింది, బెస్ట్ ప్రొడక్షన్ వచ్చింది. అట్లా
మిశ్రా గారు ఎక్కడికి వెళ్ళినా ఆయనకి బెస్ట్ ప్రొడక్షన్, బెస్ట్ యాక్టర్ ఏదో ఒకటి
లాగేస్తారండి, వచ్చేస్తుంది. అట్లా నన్ను చాలా ఇష్టపడ్డారు. అందరూ 15 ఏళ్ళు సీనియారిటీ ఉన్నవాళ్ళు స్టేజ్ మీద.
అవునులే, ఎందుకు మీ పర్సనాలిటీ వాయిస్ తో కొట్టారు మీరు.
వెరీ ఫ్రెష్ నేను. సో అవి ఉన్నాయి. అంటే స్టేజ్ మీద మళ్ళీ మనం అంటే నాకు భయం వేసేది. నేను చెప్పాను గురుగారు నాకు భయం వేస్తుంది సార్ తలుచుకుంటే అంతమంది ముందు చేయగలనా లేదా అని అంటే, అయ్యా ఇన్నేళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి మనం చేస్తున్నాం మేము, ఫస్ట్ 5 minutes మాకు వణుకుతుంది తెలుసా మీకు, భయపడమాకండి. ఇక 10 మంది ముందు ఎలా కాన్ఫిడెంట్ చేస్తున్నారో అదే చేయండి. అక్కడ మీ ఐ సైట్లో యాక్ట్ చేయండి, మీ I లెవెల్లో కాంటాక్ట్ ఏ లెవెల్లో ఉంటుందో ఆ లెవెల్లో యాక్ట్ చేయండి. ఆడియన్స్ కింద ఉంటారు, అటు కింద చూసారో దొరికిపోతారు, అందరి కళ్ళు మీ మీద ఉంటాయి, మీరు మర్చిపోతారు. మీ సైట్లో ఉండి డైలాగ్ చెప్పండి, మీ దాంట్లో ఉండి ఆ మొహాలు చూడ, మన ఆర్టిస్ట్ మొహాలు చూడండి, చీకట్లో చూసి డైలాగ్ చెప్పండి అని వాడు టిప్ చెప్పాడు ఆయన.
ఓకే,
ఇక అది పట్టుకుని అలాగే చేసాం. దొరకలా, నేను ఎక్కడ ఫెయిల్ అవ్వాలా, నాటకంలో ఏ ఆర్టిస్ట్ ఫెయిల్ అవ్వాలా, మాకు బెస్ట్ ప్రొడక్షన్ వచ్చింది. మన మహేష్ పాస్ అయిపోయాడండి, అదండి ఇదండి అందరూ మెచ్చుకున్నారు. అక్కడి నుంచి నేను రోజు గురుగారితో నా కాలక్షేపం సాయంత్రం పూట అట్లా 2-3 నాటకాలు ఆయనతో చేసి, ఇక నేను సమర్థుణ్ణి,
అందగాన్ని
steal the hearts of people అని చెప్పని చేసి ఉద్యోగాన్ని రిజైన్ చేసి మద్రాస్ వచ్చా 90sలో. అప్పుడు ఏంటంటే గీతా కృష్ణ గారి సినిమాలో కోకిల సినిమా చేశాను నేను, వైజాగ్లో ఉండే. అప్పుడు ఎల్బి శ్రీరామ్ గారు నాకు పరిచయం అయ్యారు. ఎల్బి శ్రీరామ్ ఓన్ బ్రదర్ లంకాని ఏవిఎస్ లంకాని ఉన్నారు, ఆయన ఇమీడియట్ బాస్ నా కంపెనీలో. అట్లా మా ఇద్దరికి అటాచ్మెంట్ అయ్యి ఎల్బి గారితో క్లోజ్ మాట్లాడటం అంత జరిగింది. ఇటు మిశ్రా గారు ఆర్టిస్ట్ అవటం, ఎల్బి గారు కూడా నాటక రంగం నుంచి వచ్చిన మనిషి అవటం, వాళ్ళ సొంత తమ్ముడే నా బాస్ అవటం, చాలా ముదురన్నయ్య జాగ్రత్త మనోడితోటి అని లంక నా గురించి స్మార్ట్ దోచేస్తాడు వీడు మాటలతోటి అన్నట్టుగా అలా పరిచయం చేయడంతో నాకు ఒక అనుబంధం ఏర్పడింది అక్కడ. గీతాకృష్ణ గారి సినిమా కోకిల్లో ఫస్ట్ టైం నేను కెమెరా ముందు నిలబడ్డా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.